ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువుతీరి గురువారానికి ఏడాది పూర్తి కావటంతో సుపరిపాలన దిశగా సాగుతున్నదని విజయోత్సవ సంబరాలు జిల్లా వ్యాప్తంగా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం పాలన ఏడాది ముగియటంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకుంటున్నారు. కేకును కట్ చేసి ఆనందం పంచుకుంటున్నారు. 2024 ఎన్నికల సమయంలో టీడీపీ రాష్ట్ర నాయకుడు లోకేష్ పాదయాత్ర చేస్తున్న సమయంలో ప్రజల కష్టాలు గుర్తించి పలు హామీలు ఇవ్వటం జరిగింది. టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలను విస్తృతంగా ప్రచారం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే హామీలను అమలు చేస్తామని పేర్కొన్నారు. దీంతో 2024 ఎన్నికలలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటంతో పలు హామీలను నెరవేర్చారు. సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన రోజే రాష్ట్ర ప్రజలను ఇబ్బందులకు గురిచేసే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తూ మొదటి సంతకం చేశారు. పెన్షన్ను 3000 నుంచి 4000కు పెంచారు.
విరిసేనమ్మ ప్రతి ఇంట ముసలి అవ్వ మనసులో మురిసేనమ్మ పెన్షన్ల రెట్టింపుతో నవ్వులు. పెన్షన్ల పండగొచ్చే మన కన్నుల నిండుగా ప్రతి నెల ఓ దీవాలి ఇక నుండి సంతోషాలలో గిరి. మన బాబు బంగారం, మన బాబు బంగారం, మన బాబు బంగారం, మన బాబే బంగారం.
వైసీపీ ప్రభుత్వ పాలనలో మూతపడిన 204 అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించారు. దీపం 2 పథకంలో భాగంగా ఏడాదికి 3 వంట గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన సబ్సిడీని నగదు రూపంలో ఒకేసారి ప్రభుత్వం జమ చేసే విధంగా చర్యలు చేపట్టింది. 2023 నవంబర్ నుండి 2024 డిసెంబర్ మధ్య పెన్షన్ తీసుకుంటూ మృతి చెందిన వారి పెన్షన్ను భార్యలకు ఇచ్చే విధంగా అమలు చేశారు. ఇందులో భాగంగా ఈ నెల 13వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా 71,000 మందికి అదనంగా పెన్షన్ అందిస్తున్నారు. యువత కోసం పరిశ్రమల ఏర్పాటు చేయటానికి 9.34 లక్షల కోట్లు పెట్టుబడులు ఒప్పందం జరిగింది. ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 16,347 పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి విడుదల చేశారు. నిరుద్యోగులకు క్యాంపస్ సెలక్షన్ల ద్వారా 8,00,050 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. పేదలను ఆర్థికంగా విముక్తి కలిగించటానికి P4 కార్యక్రమం చేపట్టింది. రైతుల శ్రేయస్సు, సంక్షేమం దృష్టిలో పెట్టుకుని 90% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ అందిస్తున్నది. ఆదరణ పథకం 3 కింద పనిముట్ల కోసం బీసీ వారికి 47,456 కోట్లు కేటాయించింది. మాదిగల 30 ఏళ్ల కలను నెరవేరుస్తూ ఎస్సీ వర్గీకరణ అమలు చేసింది.
అదేవిధంగా కూటమి ప్రభుత్వ పాలన ఏడాది సందర్భంగా తల్లికి వందనం పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 67,27,000 మంది విద్యార్థులకు 8,745 కోట్లు గురువారం విడుదల చేసింది. జూలై 5 నాటికి విద్యార్థుల తల్లుల ఖాతాలో జమ కానున్నాయి. ఇదే మాసంలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఒక్కొక్క రైతుకు 20,000 జమ చేయనున్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించనున్నారు. రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు, పారిశ్రామిక నోడల్ ప్రాంతాలు, జల ప్రాజెక్టులు శరవేగంగా చేపట్టారు. కూటమి ప్రభుత్వంలో సుపరిపాలన సాగుతుండటంతో రాష్ట్ర ప్రజలు సంబరాలు జరుపుకున్నారు.
సూపర్ 6 మేజర్గా హైలైట్ చేశాం. ఆ సూపర్ 6లో అతి కీలకం తల్లికి వందనం. ఆ తల్లికి వందనం ఆ రోజు మేము చెప్పింది చాలా స్పష్టంగా, ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఒకరికే డబ్బులిచ్చి ఒకరికి ఇవ్వకుండా చేస్తే, ఒకరిని ఆ తల్లి చదివిస్తే లేకుంటే అన్ని విషయాలు చూసుకుంటే అది మంచిది కాదు. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం వర్తింపజేస్తామని చాలా స్పష్టంగా చెప్పాం. ఈరోజు మీరు చూస్తే 67 లక్షల మందికి దగ్గర దగ్గర 10,091 కోట్ల రూపాయలు టోటల్గా ఖర్చు అవుతుంది. ఇందులో 1,346 కోట్ల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్కి వెళ్తుంది. ఇందులో ఏమి మార్పులు లేవు. ముందు ఏదైతే ఇచ్చారో అమ్మఒడి అదే గైడ్ లైన్స్ పెట్టి, దానికంటే ఇంప్రూవ్డ్ ఏంటంటే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఆ తల్లుల అకౌంట్లో ఆ డబ్బులేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ మీరు ఒకసారి చూస్తే వాళ్ళు 42,61,965 మందికి అమ్మఒడి ఇచ్చారు. ఈ ప్రభుత్వం 67,27,164 మందికి తల్లికి వందనం ఇస్తున్నాం. తేడా 24,65,199. ఆ రోజు వాళ్ళు ఖర్చు పెట్టింది తల్లులకు అకౌంట్లో వేసింది 5,540 కోట్లు. ఈరోజు మేము అకౌంట్లో వేసేది 8,745 కోట్లు. వ్యత్యాసం 3,205 కోట్లు ఒక్క తల్లికి వందనంలో మాత్రం.
అందులో ఈరోజు 1346 కోట్ల రూపాయలు డెవలప్మెంట్కి వెళ్తుంది. టోటల్గా ఖర్చు పెట్టేది 10,091 కోట్ల రూపాయలు తల్లికి వందనం కింద డెవలప్మెంట్ తల్లుల అకౌంట్కి వెళ్లే పరిస్థితి వస్తుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.